అందరికీ గుడ్ మార్నింగ్, అలానే శుభోదయం అనమాట. టైం వచ్చేసి ఇంక 7:30 అయిందండి. మా అమ్మ ఉదయాన్నే లేచేసి అంట్లు తోమేసింది. నేను గొడ్డలు సరుకు పెట్టాను, బియ్యం కడిగి పెట్టాను. అమ్మేమో పచ్చడి చేస్తుంది అనమాట, దోసకాయ పచ్చడి. ఇంక ఉదయాన్నే లేసాము. ఇటైతే సెలగలు దోలు చెట్లు ఏడే ఉండేసరికి మామూలు దోలట్లేదు గాలి. మీతో చెప్పాలా, రాత్రి ఇంతే వాన పడుతుందని చెప్పేసి ఏం చేసామంటే లోనికి వెళ్ళాము. దివాన్ కాడ మీద బొబ్బన మమ్మేమో మళ్ళీ వస్తానని లేక మళ్ళీ వస్తామని చెప్పేసి నేను దివాన్ కాడ మీద బొబ్బన అమ్మాయినేమో చివరేసానండి. చివరేసేలేక మా అమ్మాయి ఏం చేసింది, చెయ్యేసి బొబ్బని అట్ట చెయ్యి తీసానో లేదో ఇంకా దబాన్ దొల్లుకుంటా పోయి కింద పడ్డది పాపం రాత్రి. ఏంద్రా హాయ్ చెప్పు. పడింది మా అబ్బాయి అసలు చెప్పు సిగ్గు కింద పడిందండి. ఏడిసినంత సేపు ఏడిసింది, పడుకుంది పాపం. అసలు అనవసరంగా చేయి తీసినట్టు అప్పుడే జస్ట్ చేయి తీసి అటు సర్దుకున్నా పడింది. ఏం పలక లేదా?
సబ్స్క్రైబర్స్తో పలకట్లా.
ఎందుకు?
నన్ను ఫాలో కాలేదు గురు.
నీ ఛానల్ చేస్తే ఫాలో అవుతారు. చెప్పు, ఇన్స్టానా యూట్యూబా?
ఇన్స్టాగ్రామ్.
పేరు చెప్పు.
అని చెప్పకూడదు.
మా అబ్బాయి 10th అయిపోయింది, ఇంటర్ మా అబ్బాయి బల్లెకరోలో.
వర్షం వచ్చింది, చలి వెయిటింగ్స్ మీ యొక్క ఓనికి.
వర్షం వస్తుంది, బట్టలు అసలు బట్టలు ఉతకాల వద్దురా. గొప్ప పనులు అయితే చేసేసుకోవాలి. అసలు జొల్లు మామూలుగా పడట్లేదు వాన ఇప్పుడు పెట్టేసరికి గాలికి. బండి వచ్చేసి రాత్రి బావ అయితే ఇక్కడ పెట్టేశాడు అనమాట. కసు కూడా ఊడ్చేసాం, కసు ఊడవాలంటారు కదా, ఇంకా అదేవిధంగా కసు కూడా అయితే ఊడ్చేసాము. ఇంకా బావ అయితే ఇంకా నిద్ర లేకోలేదండి, ఏడు కదా అయింది, పనికి వెళ్ళాలంటే ఇవాళ. నిన్నంతా నైట్ అయితే బల్లెకర వెళ్ళి వచ్చేసాం. లెగ్గిన్స్ అంటే మామూలుగా చెప్పులు తీసుకుందాం అని వెళ్ళా, లెగ్గిన్స్ అవి తీసుకున్నాను. బాగా నాకు నచ్చిన చెప్పులు లేవని మీషోలో ఆర్డర్ పెట్టాడని ఇంక 2 రోజులు వస్తాయి. ఇంకా మొత్తం అయితే కలిపి మీకు అయితే చూపిస్తాను ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి అయితే. అవి అయితే మేము విజయవాడ వెళ్ళినప్పుడు అనమాట. ఇంకెప్పుడు విజయవాడ వెళ్ళాం కదా, అప్పుడు బీసెంట్ రోడ్ అని ఉంది కదండి, ఆడ తీసుకోవాలనుకున్నాడు. 350 చెప్పారు. ఇంకా ఏ మోడల్ ఏడు వచ్చినాయి అని అందరిని అడిగినా కానీ ఆ మోడలే రాలేదు. ఈడ ఏ రా నుంచి రావచ్చుగా, అందుకని చెప్పేసి మీషోలో ఆర్డర్ చేసాడనమాట. అవి వచ్చిన తర్వాత చూపిస్తాను ఏ విధంగా ఉండి అని చెప్పేసి అయితే చూడండి. ఇంకా మేమైతే నేను మా అమ్మ అయితే ముందు మా అమ్మ దోసకాయ పచ్చడి నూరడానికి అన్నీ ఏం పెట్టుకుంటుంది, ఏ విధంగా నూరుతాం అనేది చూపిస్తాను. ఇంకా అది కాక ఇలా బావలు పనికి వెళ్తున్నారు, ఇంకా ఏ టైంకి వెళ్తారు అనేది మొత్తం అయితే మీకు చూపిస్తానండి వీడియోలో, చూసేయండి. హాయ్ చెప్పు. ఏ నా మొహం చూసింది.
అమ్మ వాళ్ళు అయితే టైం అయిందని చెప్పేసి 9ంటికే పనికి వెళ్ళారండి. అన్న ఏమో ఇంకో వదిన కాడికి అయితే వెళ్ళాడనమాట. వస్తూ వస్తూ చికెన్ తీసుకొచ్చాడు. నేను తినకూడదు కాబట్టి ఇంకా అమ్మ, అన్నయ్య, బావ, నాయనమ్మ కేవలం నలుగురికే అనమాట. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి ఫ్రై చేయమన్నాడు అన్న. ఫ్రై అయితే ఎంత వచ్చిద్ది, నేనైతే గుత్తగా అయితే మాత్రం చికెన్ కర్రీ చేస్తాను, చాలా బాగుండిద్ది అని అంటే సరే చేయి అన్నాడు. అందుకని చెప్పేసి అయితే మాత్రం చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను కదా, అందుకని చెప్పేసి ఇంకా పచ్చి కలబెడదానంటే అట్లా వద్దమ్మాయి, నేను అట్లా అస్సలు తినను అనేసరికి ఇంక నేనేం చేస్తాను, వాటిని అయితే ముక్కల్ని అయితే శుభ్రంగా కడిగేసి సన్న ముక్కలకు కోసేసి అదేవిధంగా ఉడికించాను అనమాట. పసుపు, సాల్ట్ అవన్నీ వేసి అయితే మాత్రం బాగా ముక్క ఉడికేటట్టుగా అయితే ఉడికిచ్చేసాను అనమాట. ఇంకా చికెన్ ఫ్రై అయితే చాలా బాగుండిద్దండి. బయట హోటల్లో తింటాం కదా మనం ఒక్కోసారి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి తిన్నాను ఫ్రై పీస్ బిర్యానీ అని, అమ్మాయిని లేకున్నప్పుడు బిలాల్లో ఇప్పించాడు అనమాట బావ, అప్పుడు తిన్నాను. ఇంక ఈ మధ్యలో అసలు ఎప్పుడు తినలేదు. ఇంక ఇప్పుడైతే ఫ్రై ఎందుకులే, ఇంకా కర్రీ చేస్తే వీళ్ళే తింటారు, ఫ్రైకి అయితే 2 ముక్కలే కదా వచ్చేది, కడుపు నిండిద్ది అని చెప్పేసి కర్రీ చేస్తున్నానండి. కర్రీలోకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే తీసేసుకున్నాను. ఇంకా ముందు అయితే మాత్రం ఇంకా కర్రీకి ఒక డేషా పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసేసుకోవాలా. కర్రీకి సరిపడంత ఆయిల్ అయితే వేసేసుకొని, చికెన్లోనే ఆయిల్ ఉండిద్దండి, మనం కొంచెం ఆయిల్ తక్కువ వేసుకుంటేనే సరిపోద్ది, లేదా కూర అంతా ఆయిలీ ఆయిలీగా ఉండిద్ది. అలా ఉంటే మా ఆయనకి అస్సలకే అరగదు ఆయిల్ ఎక్కువ ఉంటే, అందుకని చెప్పేసి ఇంకా తగినంత ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా తర్వాత ఆనియన్స్ అయితే వేసేసానండి. ఆనియన్స్ అయితే మాత్రం బాగా ఫ్రై అయిపోవాలా, పచ్చి అంటే మామూలుగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వస్తే చాలు. ఆ విధంగా అయితే మొత్తం అయితే ఫ్రై అయితే చేసేసుకోవాలన్నమాట. ఇంకా అదేవిధంగా ఇది చేసేటప్పుడే ఇట్లా కావాల్సిన మసాలా అయితే ఫైన్గా గ్రైండ్ చేసేసుకున్నానండి. ఏమేంటి అంటే కొబ్బరి, అల్లం, చిన్నులపాయ తీసేసుకొని పేస్ట్ చేసేసుకున్నాను. అంతకుమించి చికెన్ మసాలా ఏమి అంటే గరం మసాలా అవి ఏమి యూజ్ చేయమండి, ఉన్న వాటితోనే కర్రీ అయితే చేసేస్తున్నాను నేనైతే. ఇంకా చెప్పాను కదా కొబ్బరి, అల్లం, చిన్నులపాయ అయితే పేస్ట్ పట్టాను కదండి. ఆ పేస్ట్ని అయితే ఆయిల్లో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే మొత్తం అయితే కలిపేసేసుకోవాలి మనం. అప్పుడైతే మసాలా ముందుగానే నూనెలో వేసుకొని పచ్చివాసన పోతే కర్రీ అయితే ఆ విధంగా చేస్తే చాలా బాగుండిద్ది అనమాట. నేను అందుకని చెప్పేసి ఎప్పుడైనా కానీ ఇంతే చేస్తాను. అప్పుడు అమ్మ వాళ్ళు ఉన్నప్పుడేమో మా అమ్మ అయితే మొత్తం కలిపి పెట్టిద్దండి. ఇదేం చేస్తుంది అంటే మసాలా మొత్తం అంటే కూర తేలేటప్పుడు మసాలా వేసిద్ది అనమాట. అట్లా చేసుకుంటాం మేము. ఇప్పుడు కొత్తగా అయితే ఆయిల్ వేసి వేపుతున్నాం అనమాట పచ్చివాసన పోయేదాకా. అదే తేడా దీనికి దానికి. అయితే మా అమ్మ చేసే వంటలు డిఫరెంట్గా చేసిన టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుండిద్ది.
ఇంకా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే చేసాం కదండి, అదేవిధంగా వేపేసుకున్నాం కదా. అదేవిధంగా టమాటా పచ్చిమిర్చి అయితే కర్రీలో వేసేసుకుందాం. మొత్తం అయితే వేసుకోవాలి. మా అబ్బాయి అండి వీడియో తీస్తుంది, వచ్చిద్దా రాదా తీస్తున్నా. ఒకసారి ఇంతే వీడియో తీయమంటే ఫ్రాంక్ అని చెప్పేసి తీయలేదనమాట. వీడియో అంతా వేస్ట్ అయిపోయింది. అందుకని చెప్పేసి తీస్తున్నాడా లేదని చెప్పేసి చెక్ చేస్తున్నాను.
టమాటా వేస్తే గ్రేవీ వచ్చిద్దండి. ఇంకా మా కాడ అయితే పచ్చి కొబ్బరి ఉంది, కాకపోతే వేయలేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా పచ్చి కొబ్బరి బదులు ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను.
దబ్బా.
అందుకని చెప్పేసి అయితే మాత్రం ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నానండి. మా అమ్మాయిలు గోలే గోల, మామూలు కాదనమాట, తెగ గోల చేస్తూ ఉంటారు. ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఇంకా టమాటా అయితే బాగా మగ్గిపోవాలండి. అందుకని చెప్పేసి మొత్తం అయితే తిప్పేసాను. ఒకసారి సాంబారు సాల్ట్ అయితే వేసేసుకున్నానండి. వాటిని అయితే వేసేసుకొని మొత్తం అయితే మాత్రం కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుంటే మొత్తానికి అనేది సాంబారు దాంట్లో ఉన్న ధనియాలు, జీలకర్ర, అలానే వెల్లుల్లిపాయ మొత్తం అనేది స్పైసీ అంటే మామూలుగా వాటిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ అనేది మొత్తానికి పడతాయి అన్నమాట. టమాటా మరీ మెత్తగా గుజ్జాల మగ్గిపోవాలి. ఇంకా నేనైతే <laughs> మాత్రం చేసేది ఏముందండి, ఇంక ఈ వంట అయితే చేస్తున్నాను. పొద్దునైతే మాత్రం దోసకాయ పచ్చడి అయితే చేస్తే బాగా అసలు తినలేదండి. ఇంకా ఎట్టో మొన్న చికెన్ తెచ్చాడు, కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఎట్లా చేయాలా, ఏదన్నా ఫ్రై చేద్దాంలే అనుకున్నాను. మొన్న ఏమో చికెన్ తెచ్చేసరికి ఫ్రై ఎందుకులే అన్న, కర్రీ చేస్తే అందరు మీరు అందరు తలా ముద్ద తినండి అంటే సరే అన్నాడు. చూసారు కదండి, మరీ గుజ్జుగా అయిపోయింది. ఇంకా మేమైతే మాత్రం ఇంకా ఇంట్లో మామూలుగా మిరగాయలు ఉంటాయి కదండి, మా వదిన అయితే మామూలుగా మా అమ్మ, మా వదిన, మా నాయనమ్మ అప్పుడు మిరగాయలకి వెళ్ళారు కదా, ఆ మిరగాయలతో అయితే మాత్రం వాళ్ళు ముందుగానే అంటే కారానికి పొడి చేపించేసుకున్నారు. మామూలుగా ఇంట్లో కారంలానే హోమ్ మేడ్ కారం హోమ్ మేడ్ పసుపు అన్నట్టు ఇంకా అలా చేపించేసుకున్నారు. ఆ కారాన్నే వాడతారండి. ఇంకా మామూలుగా ప్యాకెట్లో కారం అసలు వాడరు మా అమ్మోళ్ళు ఎప్పుడైనా కానీ, ఏదన్నా ఫంక్షన్లకే. ఇంట్లో మాత్రం వంటలకైతే మాత్రం ఇంకా మామూలుగా పట్టించిన కారం అండి మిరగాయలతో. ఇంకా చూసారు కదండి, ఇంకా టేస్ట్కి సరిపడంత కారం అన్నీ ఒకసారి వేసేసుకొని చికెన్ వేసేసుకుందాం. మా అన్నయ్య కూడా ఒకసారి చికెన్ వేస్తున్నాడు అండి. చూసారు కదా, 100 రూపాయలకి అయితే తీసుకొచ్చాను అన్నాడు. దీంట్లో ఉన్న నీరే సరిపోద్దండి. మొత్తం అయితే కలదిప్పేసుకోవాలా. నేనేమో ఫోన్ పట్టుకొని తిప్పుతుంటే కలదిప్పట్లేదు అని చెప్పేసి మా అన్నయ్య తీసుకొని మొత్తానికి ఉప్పు, కారం, పసుపు, మసాలా పట్టేటట్టుగా అయితే మొత్తం కలిదిప్పుతున్నాడు మా అన్నయ్య అయితే మాత్రం. చూసారు కదా కర్రీ అనేది ఏ విధంగా ఉందో, ఏ కలర్లో ఉందో. నాకైతే మాత్రం ఇంక ఈ విధంగా చేయటం చాలా బాగా నచ్చింది. ప్రతిసారి ఏదో అలా వచ్చింది, ఈసారి అయితే కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. అదేవిధంగా ముందు వేసుకున్నాం కదా అల్లం, వెల్లుల్లి, కొబ్బరి మొత్తం అయితే ఇంక కొంచెం ఉంచేసుకున్నానండి. ఆ కొంచెం కూడా ఇప్పుడు పోసుకుందాం. మిక్సీ గిన్నెలో అయితే కొన్ని నీళ్ళు పోసుకుందాం. మసాలా ఉంది కదా, ఇంకా ఈ మసాలా నీళ్ళు ఇంకా ముందు చికెన్లో ఉన్న వాటర్ అయ్యే సరిపోతాయి. ఇంక మనం నీళ్ళు పోసుకునే పనే ఉండదన్నమాట.
ఈ విధంగా అయితే గుజ్జుగా చేసుకోవచ్చు. నా స్టైల్లో అయితే ఇలా చేస్తున్నాను అండి. మీ స్టైల్లో ఎలా చేస్తారు చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై ఎలా చేస్తారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ కామెంట్ కొత్తగా ఉండేది ఆ డిష్ అయితే మరి అదే మామూలుగా మీరు పెట్టే కామెంట్ ద్వారా ఇంకోసారి కర్రీ చేస్తాను మీరు చెప్పిన విధంగానే. ఇంకా దీని మీద అయితే మాత్రం మొత్తానికి మూత అయితే పెట్టేసేసుకుందాం. చూసారు కదండి, మరుగుతూ ఉంది బాగా చికెన్ అయితే. ఇంకా ఇది నాకైతే బాగా నచ్చింది, కానీ నేను తినకూడదు అనమాట. ఇంకా అమ్మ వాళ్ళకే. చికెన్ ముక్క చూసారు కదండి, చికెన్ ముక్క కూడా మసాలా అన్నీ పట్టేసింది అనమాట. చూస్తేనే అర్థమైపోతుంది నాకైతే. ఇంకా ఈ విధంగా కర్రీ గుత్తగా వండటం ఇదేనండి. ఎప్పుడైనా చికెన్ వండితే ఒక్క టమాటానే వేస్తాను, ఈసారి 2 టమాటాలు వేసేసరికి గ్రేవీ అనేది చాలా బాగా వచ్చేసింది. ఇంకా ఈ విధంగా అయితే చేశాను కదా, బాగా వచ్చి నాకు అడగాల టేస్ట్ ఏ విధంగా ఉంటుందో. చేసినప్పుడల్లా ఇంకేదో ఒక వంక పెడతా ఉంటాడు. ఈసారన్నా బాగుండిద్ది అని అంటాడో లేదో చూద్దాం. అది కాక ఇలా పై సీలింగ్లు అని అన్నాడు. ఇంకా సీలింగ్ అయితే అసలు ఆగపడ్డండి వీడియోలో రాగానే మాత్రం ముందు స్నానం చేయటం కానీ ఒళ్ళంతా కడుక్కున్నాకేం బాగా మాట్లాడేది. అది ఇంట్రెస్ట్ ఉంటేనే, ఇంకా ఇంట్రెస్ట్ ఉండేది అన్నీ ఉండిద్ది. కాకపోతే పని చేసి వచ్చి సాలిపోయింది కదా, మాట్లాడమంటే మాట్లాడలేడు. ఇంకా సొక్క ఇప్పుతాడని అంటే మా ఒంటి నిండా కళాయి పడిద్ది కదా, అందుకని చెప్పేసి అయితే నేను బాగానే సరిగ్గా తీననమాట. ఇంకా మాటలో మొన్న ఎలానే అమ్మాయి కర్రీ చేసావు కదా, ఇంక నేను టేస్ట్ ఎలా ఉందో చూస్తాను అనేసరికి టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి అయితే ఇంక మొన్నకైతే కొంచెం అయితే గ్రేవీ అయితే వేసాను అనమాట. ఇంకా వదిన కాడికి వెళ్ళి వచ్చాడు, బాగానే ఉంది. ఇంక రేపు ఆదివారం వచ్చిద్ది, ఇంకా చాలా వాటికి నయం పర్లేదు అని చెప్పాడు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పాడు. సూపర్ అనమాట అనట్లేదు అనమాట. ఇంకా
సరేనండి, ఇంకా వంట అయితే రెడీ చేశాను. నేను తలస్నానం కదండి, ఒక వరకు వెలిగిస్తున్నాను జడేసుకున్నా కానీ పైన ప్లక్కర్స్ అయితే పోయినాయి అనమాట. బావలు వచ్చే టైం అయిందండి. ఇంకా అన్నానికి కూడా 1 గంట అయింది. మొన్న అయితే వస్తా వస్తా చికెన్ వేసుకొచ్చాడు, మా వదిన దగ్గరికి వెళ్ళాడు అనమాట. ఇంకా ఒక వారంలో మా వదిన కూడా వచ్చేస్తుందండి ఇంటికైతే మాత్రం. ఇంకా చూయించుకోవడానికి వెళ్ళిందనమాట. కొన్నాళ్ళు తగ్గిందాక కాయలు ఏంది కాయలు అవన్నీ తగ్గిందాక ఆడే ఉంటానండి. తగ్గిన తర్వాత అయితే మా వదిన అయితే వచ్చేసిందండి. తర్వాత కంటిన్యూ చేస్తాం వ్లాగ్స్ అయితే.